శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కుంభ రాశి వారికి ఈ జనవరి ఇరవై ఆరవ తేదీన వచ్చినటువంటి పుష్య పౌర్ణమి తర్వాత నుండి వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎటువంటి అదృష్టవంతమైన ఫలితాలను ఆ దేవదేవతలు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా వీరికి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారు, అలాగే కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఏ దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కుంభరాశి జ్యోతిష చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చూసినట్టయితే వీరికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవిత కాలం గుర్తుంచుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా కూడా మళ్ళీ తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత స్నేహితులను, బంధాలను వదిలిపెట్టారు. అలాగే బంధుత్వాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం వల్ల వీరి యొక్క జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఎదుర్కొంటారు. కుంభరాశి వారు తమ బాధలను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను అధికంగా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి కుటుంబ విషయానికి వస్తే కనుక వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో ఒడిదుడుకులను, ఇబ్బందులను ఎదుర్కొన్నా కానీ తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అంటే కష్టాలు ఎల్లకాలం కొనసాగవు. ఒకవేళ కష్టం వచ్చిన పరిస్థితులు కనిపించినా కూడా అతి త్వరలోనే ఆ కష్టాల నుండి ఖచ్చితంగా వీరు విముక్తిని పొందుతారు. కుంభరాశి వారికి అవసరం ఉన్న సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు అధికంగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకుంటే ఈ జనవరి ఇరవై ఆరవ తేదీన వచ్చేటటువంటి పుష్య పౌర్ణమి నుండి వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి రాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ధనలాభం ఏ విధంగా వస్తుందో కూడా వీరు ఊహించలేరు. ఆ విధంగా ఆకస్మికంగా ధనలాభం అనేది వీరి జీవితంలో కనిపిస్తుంది. అంటే జాక్పాట్ కొట్టినట్టుగా అదృశ్యం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పరంగా ఇంతకు ముందు ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులకు ఖచ్చితంగా ఈ సమయంలో ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే కుంభరాశి వారికి ఆ దేవ దేవతల యొక్క అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. తప్పకుండా ఈ రాశివారు ఏ పనిని తలపెట్టినా కూడా విజయం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, బంధువులు అలాగే స్నేహితుల నుండి మీకు అత్యవసర పరిస్థితుల్లో అవసరాలకు డబ్బులు సర్దుబాటు అవుతాయి. అలాగే మీ యొక్క ఎదుగుదలకు, ఉన్నతికి మీ మిత్రులు కూడా ఎంతగానో మీకు కృషి చేస్తారు. వారి యొక్క స్నేహంతో మీ జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధిని కూడా పొందుతారు. ఎందుకంటే కుంభరాశి వారు ఆ దేవ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటున్నారు కాబట్టి ఏ పని తలపెట్టినా కూడా సక్సెస్ అవుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా మీకు మంచి చేసేదిగా ఉండబోతుంది. అదేవిధంగా కుంభరాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార జీవితంలో ఊహించినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారాలలో అమ్మకాల పెరుగుదల బాగా కనిపిస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడికి అధికమైన లాభాలను పొందుతారు. గతంలో మీరు కష్టపడిన దక్కని ఫలితం ఈ సమయంలో మీరు అతి సులభంగా చేజిక్కించుకుంటారు. వ్యాపార పరంగా అంతకు ముందున్న అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే కుంభరాశిలో ఎవరైనా వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికి ఈ సమయంలో వ్యాపార భాగస్వాములు కూడా లభిస్తారు. అదేవిధంగా ఎవరైనా చేస్తున్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించాలనుకుంటున్నారో, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని అనుకుంటున్నారో ఆ దేవ దేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీరు తలపెట్టిన ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. విజయంతో తలెత్తుకొని ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు, విశేషమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి.
ఇక కుంభరాశి వారి ఉద్యోగస్తుల జీవితం చూసుకున్నట్లయితే గతంలో మీరు ఎంత శ్రమ పడినా మీ యొక్క శ్రమను మీ కార్యాలయంలో ఎవరు గుర్తించలేరు. కానీ ఈ సమయంలో మీ శ్రమకు తగిన ప్రతిఫలం మీకు దక్కబోతోంది. అంటే ఆఫీసు పనుల్లో మీరు పడిన శ్రమకు మీ కార్యాలయం మీకు మంచి గుర్తింపును ఇస్తుంది. ఈ విధంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రత్యేకంగా చూడడం, అలాగే మీ పై అధికారులు కూడా మీ మీద ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించడం, ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ సమయంలో ఎంతగానో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే గతంలో రావాల్సిన ప్రమోషన్లు ఈ సమయంలో వస్తాయి. అదేవిధంగా జీతాలు కూడా పెరుగుతాయి. కుంభరాశి వారికి విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారి యొక్క కల నెరవేరుతుంది. ఉన్నత చదువు కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారి యొక్క జీవితంలో ఈ సమయం అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లేందుకు మీకు అంతకు ముందున్న ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళే పరిస్థితులు మీ జీవితంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే కుంభరాశి వారి జాతకం ప్రకారం వంశపారంపరంగా దక్కాల్సిన ఆస్తులు మీరు ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు ఇస్తాయి. అంటే ఆస్తులు దక్కడంతో పాటు వాటి యొక్క ధరలు కూడా పెరగడం మూలకంగా కుంభరాశి వారు ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. మీకు మహారాజయోగం అనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా దక్కుతుంది. ఇక కుంభరాశి వారికి వివాహం కోసం ఎదురు చూసే వారి యొక్క కల నెరవేరుతుంది. అంటే వివాహం కోసం మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఊహించని విధంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్న జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అలాంటి లక్షణాలు ఉన్న జీవిత భాగస్వామి అయితే ఈ సమయంలో మీ జీవితంలోకి ఎంటర్ కాబోతూ ఉన్నారు. తన యొక్క రాక మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అదృష్టం అనేది మీ జీవితంలోకి అడుగుపెట్టినట్టుగా భావించాలి. అది స్త్రీలు కానివ్వండి లేదా పురుషులు కానివ్వండి, వివాహం అనంతరం మీ యొక్క జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గతంలో ఏవైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే బంధువులతో స్నేహితులతో ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఎన్నో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ జీవితంలో ఆర్థిక పెరుగుదల, వ్యాపార జీవితంలో లాభాల యొక్క పెరుగుదల, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో అధిక లాభాలు. ఏ పని తలపెట్టినా దాంట్లో సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. కుంభరాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వ్యాపారాలు అధికంగా కలిసి వస్తాయి. అలాగే సినిమా రంగాలలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి అతి త్వరలో అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి. నటనకు సంబంధించి, సాహిత్యం, దర్శకత్వం సంబంధించి ఇటువంటి రంగాలలో అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశిలో గృహిణులు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి ఇది సరైన సమయంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు దక్కించుకుంటారు. అయితే కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాల వలన మనం ఎన్నో దేవదేవతలకు పూజలు చేసిన ప్రతిఫలం మనకు దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ మీకు ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన యొక్క కుంభరాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం కూడా ఈ రాశి వారికి మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితం నడుస్తుందని అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఫ్రెండ్స్, చూసారు కదండి, వెయ్యి కోట్ల దేవతలు దిగవచ్చి కుంభరాశి వారికి రాజయోగాన్ని ఏ విధంగా ప్రసాదించబోతున్నారో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.